Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా రోజులైంది నేను లైవ్కి వచ్చి, రావట్లే, కుదరట్లేదు లైవ్ ఇవ్వడానికి. సో అందరూ బాగున్నారా? నా సబ్స్క్రైబర్స్ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సో నా ఫస్ట్ అయితే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. వీడియోస్ షేరింగ్ చూడండి. వీడియోస్ ఏం చేయట్లేదు, కుదరట్లేదు, టైం ఉండట్లేదు, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను అనమాట. సో నా ఇది కాకుండా వేణుశ్రీ డాన్సర్ అనే ఒక ఛానల్ ఉందండి. ఆ ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డాన్స్ బాగా చేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. సో పైన ఏదో సౌండ్ వస్తుంది, సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది. ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చా. సో ఒకసారి లైవ్ ఇద్దాము, చాలా రోజులు అయిపోయింది కదా అని. సో ఎవరు దీని అన్నారు? Hi, good morning Raju. Hi Raju, good morning. Prakash, hello, hi, good morning అండి. సో నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తా. నాకు ఇంగ్లీష్ రాదు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ ఒక లైక్ ఇచ్చుకోండి ప్లీజ్. మనోజ్ హాయ్. నా నేను ఇట్లాంటి మెసేజెస్ వస్తాయని నేను చాలా వరకు లైవ్ ఆపేస్తానండి. బట్ ఇదిగోండి నా తాళిబొట్టు ఉంది, నేను మ్యారీడ్, ఓకేనా? లైవ్ అండి ఇది. లైవ్లో చాలామంది జాయిన్ అవుతారు. సో అంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు కదా, కొంచెం చూసి మెసేజ్లు చేయరా ప్లీజ్. పిచ్చి పిచ్చి మెసేజ్లు చేస్తే నేను రిప్లై ఇవ్వలేను సార్, ప్లీజ్ అర్థం చేసుకో. నేను వచ్చిందే చాలా రోజులకి లైవ్కి, ఇలాంటి పిచ్చి మెసేజ్లు చేస్తే రిప్లై ఇవ్వను. అక్క చెప్పు బ్రో, ఎలా ఉన్నావు బ్రో? Good morning bro. నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మెసేజ్ చేశారనుకో రిప్లై ఇస్తా. హాయ్ అక్క, హలో బ్రో.
సో అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? నేను రావడం ఇదే ఫస్ట్ టైం ఆన్లైన్కి. అవునా, ఓకే, ఇప్పుడు వచ్చావుగా. మీరు ఎక్కడ వారు? మాది వైజాగ్. ఇలా కూడా ఉంటుందా తెలుగు? ఫస్ట్ టైం ఆన్లైన్కి వచ్చావుగా అంటే ఉమా. లేదక్క, ఇంకా చేయలేదు, చేయాలి. మీరు తిన్నారా? నేను తిన్నా బ్రో, మీరు తిన్నారా? మీరు కూడా తినండి, టైం చాలా అయిపోయిందిగా. నాకు కొంతమంది మెసేజ్ చేస్తుంటే ఏం మాట్లాడాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నా. అబ్బాయా అమ్మాయా? ఉమా అని అర్థమైంది, కాకపోతే అమ్మాయి అబ్బాయి అర్థం కాలే, అందుకని అందుకే బ్రో అన్నా నేను. ఇంతమంది లైవ్లో ఉన్నారు, లైక్ చేయొచ్చు కదా, లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓ అవునా, మహారాష్ట్ర కానీ తెలుగు వచ్చు. మరి తెలుగు వచ్చినప్పుడు తెలుగులోనే మాట్లాడాలి. అమ్మాయి ఓకేరా, అమ్మాయా? Okay okay. Uma breakfast అయిందా? తిను, టైం అయిపోయింది. ఉమా ఏం చేస్తుంటావు?
గూగుల్ ఓహో! గూగుల్లో తెలుగు నేర్చుకుంటున్నారా? ఓకే. గూగుల్ నగరానికి అభినందనలు. అవును. నిజంగానే. ఆహ్, అంటే తెలుగు రాని వాళ్ళు తెలుగు నేర్చుకోవడానికి మంచిగా పనిచేస్తుంది. సో, ఫస్ట్ నాతో మెసేజ్ చేయాలి అనుకున్న వాళ్ళు, నాతో మాట్లాడాలనుకున్న వాళ్ళు లైక్ చేయండి. ప్లీజ్ నా వీడియోకి లైక్ చేయండి. లైక్ ఇంతమంది ఆన్‌లైన్‌కొచ్చారు. కానీ ఒక్కరు కూడా లైక్ చేయలేదు. ఓకే అక్క తింటాను. మా తిను. ఫ్రెండ్స్ ఇంకేంటి అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బిజీ బిజీ ఉన్నారా? అందుకే ఒక్కరు ఇద్దరు లైవ్‌కొచ్చారా? అంతేలే. హ్మ్. ఎలా ఉంది నాకు? ఎలా ఉంది మీకు ప్రభుత్వ పరం? ఆటిలతో మనకి సంబంధం లేదు సార్. ఎట్లా ఉంటది? ఓకే. పర్లేదు. బట్ నేను అంత పట్టించుకోను. మనకు అలాంటి ఇంట్రెస్ట్ లేదు. ప్రైవేట్ స్కూల్లో టీచర్‌గా వర్క్ చేస్తున్నావా? మరి ఇప్పుడు స్కూల్‌కి వెళ్ళలేదా? ఆన్‌లైన్‌లో ఉన్నావు? నా కోసం ఉన్నావా ఆన్‌లైన్‌లో? ఓకే. ఈరోజు స్కూల్ ఉంది కదా! ఈరోజు వెళ్ళలేదా? ఓకే. అంటే ఈరోజు నువ్వు స్- అంటే ఎప్పుడు నైట్ టైం లైవ్ ఇవ్వాలి. నువ్వు నా లైవ్‌లో లైవ్‌లోకి రావాలంటే నైటే లైవ్ ఇవ్వాలి. అంటే మార్నింగ్ టైంలో లైవ్ ఇస్తే నువ్వు రావన్నమాట. ఓకే. ఇప్పటి నుంచి నేను నైట్ ఇస్తాలే. ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయట్లేదు, ఎవ్వరు లైక్ చేయట్లేదు. లైక్ చేసే వాళ్ళతోనే మాట్లాడతా. ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, అందువల్ల ఈరోజు వెళ్ళలేదు అక్క. అవునా? ఓకే. ఉమా ఏ ఊరు మీది?
ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నా వీడియోస్కి లైక్ కొట్టాలి. లైక్ కొట్టే వాళ్ళతోనే మాట్లాడతా. ఒక్క నిమిషం. Thank ఎందుకు మా thanks దేని గురించి? హైదరాబాద్. ఓ హైదరాబాద్ ఎక్కడా? మంచిగా టిఫిన్ తిన్నా, నిద్ర వస్తుంది, కానీ పనుంది, వర్క్ ఉంది. ఉమా హైదరాబాద్లో ఎక్కడ? ఏం చే అదే ఏ ఏరియా? నాకు కూడా తెలుసు హైదరాబాద్. సో అందుకని ఏ ఏరియా అని అడుగుతున్నా. ఎక్కడో పక్క నుండి మెసేజ్ చేసే బదులు నా ఛానల్ జాయిన్ అయ్యి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ కొట్టచ్చు కదా. ఓ నైట్ టైం కూడా లైవ్ ఇస్తా అన్నారు కదా, అందుకు thanks. Okay, అంటే డే టైం నీకు కుదరదు కదా, సో అందుకని. జీడిమెట్ల ఓకే, బాగుంటుంది అక్కడ కదా, జీడిమెట్ల ఏరియా అంతా బాగుంటుంది. చాలామంది మా వాళ్ళు అక్కడే ఉన్నారు, మా ఫ్యామిలీ మెంబర్స్, మా వదిన గారు కూడా అక్కడే ఉంటారు. మేము చిన్నప్పుడు అక్కడే ఉన్నాం. నా చిన్నప్పుడు జీడిమెట్టల్లో ఉన్నాం. ప్రాపర్ వచ్చి అక్కడ హైదరాబాదేనా మీది, లేకపోతే ఎక్కడి నుంచైనా అక్కడికి షిఫ్ట్ అయ్యారా?
హాయ్ అండి, బాగున్నారా? సంతోష్ కుమార్, బాగున్నానండి, మీరెలా ఉన్నారు? చాలా డేస్ తర్వాత మీ లైవ్. అవునవును, చాలా డేస్ అయింది నిజంగానే. అంటే కుదరట్లేదండి, అందుకని లైవ్కి రావట్లేదు సంతోష్ గారు. సో నా లైవ్ మిస్ అయిన వాళ్ళందరికీ మళ్ళీ ఇప్పుడు లైవ్ ఇస్తున్నా, అందరూ లైవ్లో జాయిన్ అయిపోండి. బాగున్నా అండి, గుర్తున్నానా అండి మీకు? ఏమో సంతోష్ గారు గుర్తున్నారు అంటే నేము విన్నట్టు చూసినట్టు ఉంది కానీ అంత గుర్తులేదు. అంటే చాలా రోజులు అయిపోయింది కదా, నేను లైవ్కి రావట్లేదు, కుదరట్లేదు, సో నేమ్స్ మర్చిపోయా. ఓ ఓకే ఉమా. లైక్ ఇచ్చారు, thank you so much Santosh గారు. సో చూడండి, సంతోష్ కుమార్ గారు ఇప్పుడే లైవ్లో జాయిన్ అయ్యి నాకు లైక్ ఇచ్చారు. మీరు ఎవ్వరు లైక్ చేయట్లేదు వీడియో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోకి లైక్ చేస్తేనే నేను మాట్లాడతా. ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి లైక్ కొట్టండి, అప్పుడు నేను మాట్లాడతా. అయ్యో స్టార్ట్ టైం వా ఎవడు బాబు కామెంట్ చేస్తే మనం వాడిని తిట్టాం కదా. అవునవును గుర్తొచ్చింది. అంటే అప్పుడు మీ నేము ఇంగ్లీష్లో ఉంది కదా, మరి ఇప్పుడేంటి తెలుగులో ఉంది, సో అందుకే కన్ఫ్యూజ్ అయినట్టున్నా. అవును తిట్టాము, అది గుర్తుంది. కానీ మీ నేము తెలుగా ఇంగ్లీష్లో ఉందో అప్పుడు అంత గమనించలే. నాకు ఇప్పుడు తెలుగులో కనిపించేసరికి ఐడియా లేదని చెప్పాను. అవునక్క చాలా బాగుంటుంది ఇంగ్లీష్లో. అవును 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 ఉమా, బాగుంటుంది అక్కడ ప్లేస్ అంతా. ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అండి. My own Rangareddy అక్క. ఓకే, సంగారెడ్డినా? తిన్నారా అండి? తిన్నా తిన్నా సంతోష్ గారు, మీరు తిన్నారా?
ఎదురు నీకు లేదులే.
అడ్డు నీకు రాదులే.
My on running. Call వచ్చింది. సో అందుకని. ఒక ఫైవ్ మినిట్స్లో వస్తానండి. నేను షాప్లో ఉన్న కస్టమర్ వచ్చారు, సారీ. పర్లేదు సంతోష్ గారు, రండి రండి. మేము యూట్యూబ్ ఛానల్లో లైవ్ సో వీడియోస్ అన్నీ ఆపేసింది ఎందుకు అంటే ఒక మంచి కంటెంట్ వెతుక్కొని మంచిగా చేద్దామని ట్రై చేస్తున్నాను. నేమ్ కూడా మార్చాలి, యూట్యూబ్ నేమ్ మార్చేయాలి ఫస్ట్. Music baby అని ఉంది కదా, సో నేమ్ మార్చాలి. అన్నీ సెట్ అయినాక మంచిగా లైవ్ ఇద్దామని అనుకున్నా, బట్ కుదరట్లే. సో మధ్య మధ్యలో మధ్య మధ్యలో లైవ్కి వస్తాను, కంటిన్యూస్గా అయితే లైవ్కి రాను, కుదరట్లేదు. మా పాప డాన్సర్ కాబట్టి తను డాన్స్కి వెళ్తుంది, ఈవెంట్స్ చేస్తుంది అనమాట. సో నేను నన్ను తీసుకెళ్ళాలి, తీసుకురావాలి, డ్రాప్ చేయాలి, పికప్ చేసుకోవాలి. సో నాకు ఈ బిజీ షెడ్యూల్లో నేను లైవ్ ఇవ్వలేకపోతున్నాను అనమాట. మధ్య మధ్యలో లైవ్కి వస్తాను, ఎవ్వరు డిస్టర్బ్ అవ్వద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్. సో నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు వీడియోస్కి. సో ఫస్ట్ అయితే నేను ఛానల్ నేమ్ మారుస్తాను ఖచ్చితంగా. Music baby అని నేమ్ అయితే తీసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ మంచి నేమ్ వెతుకుతున్నాం, ఆ నేము మార్చినాక అప్పుడు లైవ్ ఇస్తాను అనమాట మంచిగా ఫ్రెష్గా.
ఓకే ఫ్రెండ్స్, ఎవరో వచ్చారు, నన్ను ఎవరో పిలుస్తున్నారు, కాలింగ్ బెల్ మోగుతుంది. సో నేను మళ్ళీ కుదిరితే ఈవినింగ్ లైవ్కి వస్తాను. అప్పుడు దాకా నా కోసం వెయిట్ చేయండి. Bye bye. Bye friends, మళ్ళీ ఈవినింగ్ కుదిరితే వస్తాను. నాకు కొంచెం ఈవినింగ్ బర్త్డే పార్టీ ఉంది కాబట్టి సో టైంని బట్టి ఖచ్చితంగా లైవ్ ఇద్దాం అనుకున్నా. బర్త్డే పార్టీలో కూడా ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు. టూ ఛాన్సెస్ ఉన్నాయి, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. బిజీ ఉంటే ఇవ్వను. ఓకే పర్లేదు ఖాళీగానే ఉన్నా కదా అనుకుంటే ఖచ్చితంగా బర్త్డే ఫంక్షన్ ఎలా చేసుకుంటున్నాం ఏంటి, ఎలా సెలబ్రేషన్ చేస్తున్నాం అనేది నేను లైవ్ ఇస్తాను అనమాట. ఎందుకంటే తను మాకు ఒక స్పెషల్ పర్సన్ అనమాట. సో తన కోసం ఒక లైవ్ ఇద్దాం అనుకుంటున్నా, కుదురుతుందో లేదో తెలీదు, అక్కడున్న సిచ్యువేషన్ బట్టి లైవ్ ఇవ్వాలి కాబట్టి. మిడ్ నైట్ పన్నెండు తర్వాత, అంటే పన్నెండింటి కాడ నుంచే స్టార్ట్, బర్త్డే కాబట్టి పన్నెండింటి కాడ నుంచే స్టార్ట్. సో నేను లైవ్ ఇద్దాం అనుకున్నా. తను ఒక యాంకర్, అర్థమైందా? ఒక యాంకర్ అనమాట. తన బర్త్డే రేపు. నేను రేపు అంటే ఈరోజు మన్ మా నైట్ పన్నెండింటి కాడ నుంచి సెలబ్రేషన్ ఉంది. సో మాకు ఈవెంట్ కూడా ఉంది, ఈవెంట్కి వెళ్ళాలి, ఇంకా వచ్చి లైవ్ ఇవ్వాలి. ఖచ్చితంగా బర్త్డే పార్టీలో నేను లైవ్ ఇద్దాం అనుకుంటున్నా. వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఖచ్చితంగా లైవ్ ఇస్తా, తనని మీకు పరిచయం చేస్తా. ఓకేనా? బాయ్.